అందరికీ నమస్తే. నాగుల పంచమిని మా ఇంట్లో ఎట్లా జరుపుకుంటారో చూపిద్దాం అనుకుంటున్నా అంతే. అందరు పుట్టలో పాలు పోస్తారు, అది కామన్ కదా. బట్ మా ఇంట్లో మాత్రం నాగులు ఊదించుకుంటారు అనమాట. దానికోసం ఇట్లా పత్తి అంటే కాటన్ ఉంటుంది కదా, కాటన్ తోటి వస్త్రం తయారు చేసుకోవాలి. ఇట్లా 5 లేయర్స్ తయారు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ 11, తర్వాత 9, 7, అట్లా 5. ఇవన్నిటిని ఏంటి గోడకి పసుపు రాసి అంటే వాటర్ పెట్టుకుంటూ అతికించాలి. అతికించిన తర్వాత దాని మీద జొన్న పేలాలు కూడా అతికించాలి. నాగుల పంచమి అంటే ఇంకా జొన్న పేలాలు కంపల్సరీ అనమాట. 2 రోజుల ముందు నుంచి అమ్మడానికి వస్తారు ఊర్లలో. ఇవన్నీ ఇట్లా పీట మీద పెట్టుకున్న తర్వాత నాగుల్ని పూజించుకున్న తర్వాత ఇంకా కనుములు పెడుతుంది. కనుములు అంటే ఏంటి, బ్లౌజ్ పీస్లు ఎక్కిస్తుంది. ఇక వంటలు ఏం చేస్తుంది అంటే సాంబార్ చేస్తుంది అండ్ పచ్చగూర చేస్తుంది. పచ్చగూర అంటే తోటకూర, సాంబార్ అంటే పిండి సాంబార్ చేస్తుంది, పప్పు సాంబార్ కాదు. నాగుల పంచమి రోజు మా సైడ్ ఎందుకో పప్పు అసలు వండరు అన్నమాట.
ఈ తోటకూరనే
మెయిన్ నైవేద్యం లాగా పెడుతుంది. ఇంకా సాంబార్ పోయేది అన్నంలో. ఇంకా మెయిన్గా ఏంటంటే బెల్లపన్నం, పరమాన్నం అంటారు కదా, అదన్నమాట. ఇది ఖచ్చితంగా చేసుకుంటారు. ఇక దీన్నే నైవేద్యం లాగా కూడా తీసుకెళ్తారు మళ్ళీ పుట్ట దగ్గరికి అక్కడ పెట్టడానికి కూడా. ఇవన్నీ పనులు చేసుకునేసరికి 10, 10:30 అవుతుంది, ఇంకా లేట్ అయిపోతుంది. అందరూ అనుకుంటారు ఈ 10:30కు వచ్చి వీళ్ళు పుట్ట దగ్గరికి పాలు పోయడానికి అనుకుంటారు. ఏం చేస్తాం, ఇదంతా పని అయిపోయేసరికి లేట్ అవుతుంది కదా. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత ఇక పుట్ట దగ్గరికి వెళ్తే పుట్ట దగ్గర ఏంటి పసుపు కుంకుమ అవన్నీ ఎక్కిచ్చేస్తారు. ఇంకా జొన్న పేలాలు కంపల్సరీ, జొన్న పేలాలు వేస్తారు, వస్త్రం వేస్తారు. నైవేద్యం చూపించిన తర్వాత కనుమలు ఉంటాయి కదా, అవి కూడా పుట్ట మీద పెట్టి మళ్ళీ మొక్కుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటారు అన్నమాట. ఇక మా అమ్మ స్టార్ట్ చేసింది బొట్లు పెట్టుడు. ఏడికి పోయినా ముందు అందరికి బొట్లు పెడుతుంది. అమ్మలు ఇంతే, అందరు మొక్కుతున్నారు. ఇక్కడ ఏంటంటే పాము ఖచ్చితంగా ఉంటుందంట. లాస్ట్ ఇయర్ ఎర్లీగా వచ్చిన వాళ్ళకి కనిపించిందట. ఎందుకంటే అప్పటికి అగరబత్తులు దీపాలు వెలిగించడము, పసుపు కుంకుమలు చల్లడం ఏం లేదు కాబట్టి ఉన్నదేమో. అవన్నీ చేసిన తర్వాత పారిపోయినట్టుంది. ఇప్పుడైతే అస్సలు కనిపించదు. ఎందుకంటే అక్కడ అన్ని దీపాలు పెట్టిండ్రు, అగరబత్తీలు పెట్టిండ్రు, పసుపు కుంకుమలు, కొబ్బరికాయలు కొట్టేది కొడుతుర్రు. ఉన్నా కూడా పారిపోతుంది. ఇంకా పొద్దున్నే పారిపోయి ఉంటుంది పాపం. మా వాడేమో రావట్లేదు, పామని చెప్పగానే అక్కడే ఉన్నాడు. నేనేంటి పుట్ట దగ్గరికి జస్ట్ మొక్కుకొని వద్దామని వెళ్తా. మా అమ్మ మాత్రం పాలు పోయమంటది. నాకు తగ్గట్టు నా డ్రెస్ తగిలి పాలు ఒలికిపోయినాయి, దాంట్లో కొన్ని నీళ్ళు కలిపింది, ఇంకా ఇచ్చింది మళ్ళీ పొయ్యమని. సరే అని చెప్పేసి సాత్రంకి పోసేసి వచ్చిన అన్నమాట. పాము ఎక్కడ పాలు తాగదు. అందరూ పాలు లీటర్ లీటర్ పాలు పోయడము, లేకపోతే పాల ప్యాకెట్లు తీసుకొచ్చి డైరెక్ట్ కట్ చేసి పోయడము చేస్తూ ఉంటారు. బట్ అదంతా అవసరం లేదు, జస్ట్ మొక్కి రండి పుట్ట దగ్గరికి నాగుల పంచమి రోజు వెళ్ళి. మా విషుగాడు జర్మనీ నుంచి రాగానే బండి సౌండ్ విని ఏడ్చిండు, ఇంకా నాకు బండి వద్దని చెప్పేసి. ఇప్పుడేమో బండిని వదలట్లేదు, బండి మీద తిప్పమని ఏడుస్తున్నాడు డైలీ. ఇంకా ఎవ్రీ ఇయర్ ఏంటంటే పుట్టలో పాలు పోసిన తర్వాత పోచమ్మ గుడికి వెళ్తాం. మా ఊర్లో చిలకల చిన్నమ్మ టెంపుల్ ఉంది, చాలా ఫేమస్ అన్నమాట. టెంపుల్ టూర్ ఒకరోజు చేస్తా. మా ఊర్లో ఏంటి సండే సండే జాతరలానే ఉంటుంది. ఇక్కడ ఏంటి చిలకలు గుర్రాలు ఎక్కిస్తారు అమ్మవారికి, ఎందుకంటే పిల్లలు పుట్టేవాళ్ళు మంచిగా ఉండాలి స్ట్రాంగ్గా అని చెప్పేసి మొక్కుకుంటారు. ఇంకా పిల్లలు పుట్టని వాళ్ళు కూడా తొట్లెలు కట్టడం అట్లాంటివి చేస్తూ ఉంటారు అన్నమాట.
అవేంటి విషు గుర్రం అది. చిలుక ఎక్కడుంది? చిలుక
మట్టితో చేసిన చిలుకలని గుర్రాలని పెడతారని చెప్పిన కదా అమ్మవారికి, ఇవి అవే అన్నమాట. విషుగాడు ఇంటికి కూడా తీసుకొస్తాడు, ఎప్పుడు వచ్చినా ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా మొక్కిన తర్వాత కాసేపు కూర్చున్నాము, ఇంటికి వెళ్ళినాము. ఇక అమ్మోటి నేనోటి నైవేద్యం తినేసిన తర్వాత ఇంకా అసలు పని ఏంటంటే కళ్ళు కడగడం ఉంటుంది. తెలంగాణలో అన్నదమ్ములకే కాకుండా నాన్నకి కూడా రాఖీ కడతారు, నాన్నకి కూడా కళ్ళు కడుగుతారు. ఈరోజు అన్నకి లీవ్ దొరకలేదు, అన్న రాలేడు కాబట్టి డాడీకి ఒక్కడికే కడుగుతున్నా నేను. ఫస్ట్ నీళ్ళతోటి కడిగి, తర్వాత పాలతోటి కడిగి, తర్వాత ఇంకొకసారి నీళ్ళతోటి కడిగి తుడిచి, ఇంకా జొన్న పేలాలు ఉన్నాయి కదా అవే తినిపిస్తారన్నమాట. తర్వాత స్వీట్ తినిపిస్తారు. ఇక మా విషుగాడు అసలు ఆగుతలేడు, స్వీట్ ఇమ్మని ఏడుస్తున్నాడు. మాటికొచ్చి ఎన్నిసార్లు ఇచ్చినా మళ్ళీ అడుగుతున్నాడు. పిల్లలకి స్వీట్ అంటే దయ్యం ఉంటుంది కదా. అయితే నాగుల పంచమి రోజు కళ్ళు ఎందుకు కడుగుతారని మా అమ్మని అడిగితే కళ్ళు మంచిగా కనిపించాలని కడుగుతారని చెప్పింది. అదైతే రీజన్ కరెక్ట్ కాదనిపించింది నాకు. నాకు తెలిసి సినిమాలో లాగా పాతకాలంలో ఎవరో పుట్టించుంటారు, అంటే నాగదేవత దోషం ఉండి కళ్ళు కడిగితే మళ్ళీ కళ్ళు మంచిగా అవ్వడం అట్లాంటిది ఏదైనా ఉందేమో మేబీ అనుకుంటున్నా నేనైతే. మీరు ఎందుకు కడుగుతారు అని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మా తెలంగాణలో ఇట్లా ఆడబిడ్డకి అందరు కాళ్ళు మొక్కుతారు. మా డాడీని ఎన్నిసార్లు చెప్పినా మొక్కద్దని మొక్కుతాడు, ఇంకా నేను కూడా మళ్ళీ ఉల్టా మొక్కుతాను అన్నమాట. అండ్ మీ ఇంట్లో కూడా ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటారా, నాగులు పూజించుకుంటారా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. అండ్ మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. VishwaVidhya's Germany Muchatlu.